Telugu cinema పోస్టర్లు కర్ణాటకలో చింపేస్తున్నారు, లేకపోతే నల్ల రంగు రాస్తున్నారు అనే వార్త ఒకటి ప్రస్తుతం వైరల్ అవుతుంది. మనకి మొదటి నుంచి కూడా తెలుగు సినిమాలకి పెద్ద మార్కెట్ కర్ణాటక. ఇప్పుడు రెండు రాష్ట్రాలుగా విడిపోయింది ఆంధ్రప్రదేశ్. ఆ రోజుల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ కర్ణాటకలోనే డబ్బులు వచ్చేవి. ఎన్టీఆర్ సినిమాలు కూడా అక్కడ జూబ్లీలు ఆడినటువంటి సందర్భాలు అనేకం. అలాగే బాలకృష్ణ గారి సినిమాలు, చిరంజీవి సినిమాలు, మన మాస్ హీరోల సినిమాల మార్కెట్ చాలా పెద్దది కర్ణాటకలో. పవన్ కళ్యాణ్ ఇలా, తర్వాత దశలో రామ్ చరణ్, అల్లు అర్జున్ వీళ్ళందరి సినిమాలకి కర్ణాటకలో చాలా బిగ్ రెవెన్యూస్ వస్తాయి. అయితే డబ్బింగ్కి అవకాశం లేదు. వాళ్ళు వాళ్ళ ఇండస్ట్రీ మా మా ఇండస్ట్రీ లిమిటెడ్, మా మార్కెట్ లిమిటెడ్ మార్కెట్ కాబట్టి మేము డబ్బింగ్ సినిమాలు అలో చేయము. మా సినిమా సర్వైవల్ కోసం, కర్ణా కన్నడ సినిమా సర్వైవల్ కోసం మేము ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బింగ్ అలో చేయము అని చెప్పేసి వాళ్ళు చాలా కాలం క్రితమే ఒక నిబంధన పెట్టారు. ఆ నిబంధనే ఇప్పటికీ అమలులో ఉంది. డబ్బింగ్ సినిమాలు లేవు, ఓన్లీ స్ట్రైట్ సినిమాలు వేసుకోవచ్చు, ఏ లాంగ్వేజ్ అయినా కానీ. అది కేవలం తెలుగుకే కాదు, అన్ని భాషలకి. తమిళ సినిమాలు కూడా స్ట్రైట్గా అక్కడ తమిళ సినిమాయే రిలీజ్ చేయాలి. దీనికి ఆ రోజుల్లో రాజ్ కుమార్ గారు ఏం చెప్పారంటే, కర్ణాటకలో మీకు మేజర్గా టికెట్లు తగే సెంటర్లు బెంగళూరు, మైసూరు ఇలా వేసుకుంటే, బెంగళూరు కాస్మోపాలిటన్ సిటీ కాబట్టి అన్ని భాషల వాళ్ళు, అన్ని నాగరికతల వాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఏ లాంగ్వేజ్లో సినిమా వేసినా దాని ఆడియన్స్ దానికి ఉంటారు. మౌత్ పబ్లిసిటీ స్ప్రెడ్ అయితే నెమ్మదిగా కన్నడ వాళ్ళు కూడా సినిమా చూసేస్తారు కాబట్టి మీ మీ కమర్షియల్గా మీకు మీ టార్గెట్ రీచ్ అయిపోతుంది అని చెప్పాడు ఆయన ఒకసారి మెడ్రాస్లో మాట్లాడుతూ. కాబట్టి అదే జరుగుతుంది. వాళ్ళ సినిమాలు డెబ్బై అన్ని భాషల్లోకి వస్తున్నాయి. ఇప్పుడు ఒక చిన్న కాన్ఫ్లిక్ట్ బిల్డ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కన్నడ సినిమాలు ఇతర భాషల్లో డెబ్బై చాలా పెద్ద పెద్ద విజయాలు సాధించడం మనం చూసాం. కాంతారా రీసెంట్ ఉదాహరణ. కాంతారా మాత్రమే కాదు, గతంలో కూడా రాజ్ కుమార్ గారి మహావీర మయూర ఇక్కడ విపరీతంగా ఆడింది మన దగ్గర. అలాగే ఆయన నటించినటువంటి ఇతర సినిమాలు, మహావీర మయూర అనేది చాలా బిగ్గెస్ట్ హిట్. అది మాత్రమే కాదు, ఆయన నటించిన ఇతర సినిమాలు కూడా మన దగ్గర డెబ్బై మంచి రెవెన్యూస్ సాధించాయి. కాబట్టి మా సినిమాలు ఎందుకు మీరు డబ్ చేసుకోరు అనేది ఒక పాయింట్. కానీ తెలుగు సినిమాలకి రెస్పెక్టివ్ కలెక్షన్స్ అయితే వచ్చినాయి. అక్కడ జూబ్లీ ఆడిన రోజులు ఉన్నాయి తెలుగు సినిమాలు.
వన్ సెవెంటీ ఫైవ్ డేస్ ఆడినటువంటి సందర్భాలు అనేక ఉన్నాయి. కాబట్టి తెలుగు సినిమాకి మూడు రాష్ట్రాల ప్రధానమైనటువంటి ఆదాయ వనరు. ఒకటి ఆంధ్రప్రదేశ్, రెండు తెలంగాణ, మూడు కర్ణాటక. కాబట్టి ఇప్పుడు వివాదం ఏమిటి? తెలుగులో పోస్టర్లు వేశారు, తెలుగు పోస్టర్ల మీద గొడవ. మీరు కన్నడంలో తెలుగు, అది తెలుగు సినిమా పోస్టర్ కన్నడంలో వేయమనేది వీళ్ళ అభ్య అభ్యర్థన. ఇప్పుడు ఏమంటారు వాళ్ళు? కన్నడలోనే వేయండి మీరు పోస్టర్, అంటే లాంగ్వేజ్ కన్నడ భాషకి మీరు గౌరవం ఇస్తూ మీ తెలుగు సినిమా పోస్టర్ని కన్నడలో వేయండి, వేసి కింద తెలుగు అని రాసుకోండి, అది కూడా కన్నడంలో రాసుకోండి, కావాలంటే తెలుగులో కూడా రాసుకోండి, తెలుగు టైటిల్ వేసుకోండి, తెలుగుతో పాటు కన్నడ టైటిల్ కూడా ప్రముఖంగా పెట్టండి. తద్వారా మా భాషను గౌరవించండి. గౌరవిస్తే మేము మీ సినిమాని గౌరవిస్తాం అని చెప్పడం. అంటే ప్రతి సందర్భంలోనూ ప్రతి చోట ఒక ఆత్మగౌరవ ప్రశ్నతో ఏదో ఒక ఆందోళన జరుగుతూనే ఉంటుంది. దాని మోటో ఏమిటి? లేకపోతే ఆ లోతుల్లోకి వెళ్ళి అలా కాదు, మనం అందరం భారతీయులం, మనం ఒకరినొకరు ఈ గేట్లు కట్టుకుని బ్యారికేట్లు కట్టుకుని ఎలో చేయకుండా ఉంటే అది కరెక్ట్ కాదు కదా అనే పద్ధతిలో మాట్లాడటం అన్ని సందర్భాల్లోనూ కుదరదు. దీన్ని అంగీకరించాలి. కాబట్టి అక్కడ ఎవరైతే ఆ పోస్టర్ల మీద నల్ల రంగు పూస్తున్నారో, ఎవరైతే పోస్టర్లు చింపేస్తున్నారో వాళ్ళ మోటో ఏదైనా కావచ్చు, ఇమ్మీడియట్గా తెలుగు సినిమా పరిశ్రమ నుంచి దాన్ని గౌరవించి అక్కడ డిస్ట్రిబ్యూటర్లు, బయ్యర్లు వాళ్లే, కొనుక్కున్న వాళ్లే తెలుగు పోస్టర్లతో పాటు తెలుగు పోస్టర్లు కొన్ని వేయచ్చు, కానీ అలాగే తెలుగు పోస్ట్ ప్రత్యేకంగా పోస్టర్ డిజైన్ చేస్తే పోయేదే ఉంది, కర్ణాటక వరకు మేము చేస్తున్నామని చెప్పి ప్రముఖంగా కన్నడలో తెలుగు టైటిల్ వేసేసి పక్కన తెలుగు టైటిల్ కొంచెం చిన్న సైజులో వేసేసి చేస్తే ఏమీ కాదు. అయితే ఇది లొంగుబాటు కింద అవుతుందా అని చెప్పి కొంతమంది మిత్రులు మాట్లాడారు. ఇందాక ఏదో టిఫిన్ చేస్తూ ఈ చర్చ వచ్చింది. వచ్చినప్పుడు ఎందుకు సరెండర్ కావాలి, ఎందుకు కాకూడదు అనేది నాకు క్వశ్చన్. ఇప్పుడు భారతీయత, దేశభక్తి అనే పేరుతో ఎవరెవరో వచ్చి లోకల్గా ఉన్నటువంటి మార్కెట్లను కొల్లగొట్టేస్తుంటే మనం ఏం మాట్లాడలేకపోతున్నాం భారత భారతీయులు అనే పేరుతో. ఇక్కడ మన లేబర్కి ఉపాధి దొరకదు.
ఎందుకు దొరకదు అంటే వీళ్ళు గౌరవప్రదమైనటువంటి వేతనాలు అడిగే పరిస్థితి కూడా లేదు. ఎందుకు లేదు అంటే బయట నుంచి వచ్చేస్తున్నటువంటి చౌకగా దొరుకుతున్నటువంటి లేబర్, ఇతర రాష్ట్రాల నుంచి ఫ్లోట్, పర్టికులర్గా నార్త్ నుంచి విపరీతంగా ఫ్లోట్ అవుతున్నటువంటి లేబర్ ఇక్కడ తక్కువ కాస్ట్కి పనిచేయటం వల్ల లోకల్ లేబర్కి ప్రాపర్ రేట్లు దక్కటం లేదు అనేది ఒక గొడవ నడుస్తుంది. దీంతోపాటు ఫ్రమ్ the beginning మనకు ఇంకొక మేజర్ ప్రాబ్లం ఉంది. అదేంటంటే గుజరాతీ బనియాలు, రాజస్థానీ మార్వాడీలు ఇక్కడ బిజినెస్ కమ్యూనిటీ అయినటువంటి కోమట్లని పూర్తి స్థాయిలో గుమాస్తాలుగా మార్చేసి అన్ని వ్యాపారాలు వాళ్ళే కబ్జా చేసేశారు. ఇది ప్రతి రాష్ట్రంలోనూ ప్రతి ప్రాంతంలోనూ జరుగుతోంది. ఇది కూడా దేశభక్తి పేరుతోనూ భారతీయత అనేటువంటి పేరుతోనూ జరుగుతోంది. కాబట్టి తమని తాము ప్రొటెక్ట్ చేసుకోవడానికి ప్రతి చోట్ల ఏదో మేరకు బ్యారికేడ్లు కట్టుకోక తప్పదు. నిజానికి భారత స్వతంత్ర పోరాటం ఎందుకు జరిగింది? మమ్మల్ని మీరు దోచుకెళ్ళిపోతున్నారు అనే కదా, మా సంపద అంతా తరలించేస్తున్నారు, ఇదే కదా నినాదం. ఇది ప్రతి ప్రాంతానికి వర్తిస్తుంది కదా. వర్తించినప్పుడు ఇప్పుడు కర్ణాటకలో వాళ్ళు ఎందుకు డబ్బింగ్ సినిమాలు అలౌ చేయరు అనేది ఎలా కుదురుతుంది? వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు, మీరు కూడా ప్రొటెక్ట్ చేసుకొని కావాలంటే మీ సినిమాని మేము డబ్బింగ్ సినిమాలు అలౌ చేయమని ఒక నిబంధన ఇక్కడ పాస్ చేసుకోవచ్చు. కాకపోతే వాళ్ళకేంటంటే లిమిటెడ్ ఏరియా మాది, తక్కువ మార్కెట్, మేము మా సినిమాని ప్రొటెక్ట్ చేసుకోవటానికి డబ్బింగ్ సినిమాలు అలౌ చేయకూడదు అనుకుంటున్నామని అందరికీ కన్వే చేసి చేసిన మాట ఆ రోజున. సౌత్ ఇండియన్ ఫిల్మ్ ఛాంబర్ ఉంది కదా మెడ్రాస్లో, అక్కడ అందరికీ అందరూ ఉన్నారు కదా సభ్యులుగా. కాబట్టి ఇది ఇది అంగీకారంతో జరిగిన పనే, దాని పట్ల వివాదం చేయాల్సినటువంటి అవసరం లేదు. ఏ కారణంతో దాని వెనకాల స్వార్థం ఉందా మరొకటి ఉందా అనేది పక్కన పెట్టేసి గౌరవించి గౌరవించి ఆ ఆందోళనని గౌరవించి కన్నడలో పోస్టర్లు వేసినందువలన వచ్చిన ప్రమాదం ఏమీ లేదు. అదేదో లొంగుబాటుగానో మరొక విధంగానో చూడాల్సిన అవసరం అంతకంటే లేదు. ఎవరైతే దీన్ని అంటే దీని మీద ఎవరైతే ఎక్కువ డిస్కషన్ పెడతారో వాళ్ళు స్ట్రైట్ అవే కన్నడిగుల ఆత్మగౌరవాన్ని కించపరచటంగా మారుతుంది ఆర్గ్యుమెంట్ నెమ్మదిగా. అంటే మీ సినిమాలు డెబ్బై అయిపోయి మా దగ్గర, నేను ఇందాకే చెప్పాను, మహావీర మయూర సినిమా ఇక్కడ విజయవాడ లాంటి సెంటర్లో కూడా మేనకా థియేటర్లో సద్దినోత్సవం జరుపుకున్నటువంటి సందర్భం. ఇవి ఉంటాయి, ఎక్కడైనా ఉంటాయి. ఎన్టీ రామారావు గారి సినిమాలు అక్కడ సిల్వర్ జూబ్లీలు జరుపుకున్నాయి, చిరంజీవి గారి సినిమాలు జరుపుకున్నాయి.